హలో ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు యూట్యూబ్ చేయాలని ఉంది, ఎలా టాపిక్స్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, లేదా అసలు మేము ఎలా చేయాలి, స్టార్టింగ్ ఏం చేయాలి, ఇవన్నీ కూడా మీ క్వశ్చన్స్ అన్నీ ఈరోజు నేను క్లియర్ చేద్దాం అనుకుంటున్నా. ఏ టాపిక్ సెలెక్ట్ చేసుకోవాలి, అసలు మనం సక్సెస్ అవుతామా లేదా అనేది చాలామందికి క్వశ్చన్. అయితే ఫస్ట్ నేను చెప్పేది ఏంటి అంటే, సక్సెస్ అవుతామా లేదా ఎవరికి తెలియదు, ఈవెన్ నాకు కూడా తెలియదు. నేను పెట్టినప్పుడు అసలు ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళము ఒక ఇండివిజువల్ పర్సన్. నాకున్న టాలెంట్ మీకుండదు, మీకున్న టాలెంట్ నాకుండదు. సో జనాలు ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది ఎవరికి తెలీదు. సమ్టైమ్స్ యూట్యూబ్లో మీరు చూసారా, ఏమి తెలియని, అంటే అసలు ఏ మాత్రం చదువుకోని వాళ్ళు కూడా సక్సెస్ అనేది సాధించారు. ఎలా సాధించారు అంటే నేను చెప్తాను. ఫస్ట్ యూట్యూబ్ చేసేటప్పుడు ఎలా చేయాలి, ఫుల్ వీడియో చేయాలంటే ఇట్లా అడ్డంగా చేయాలి, ఇలా నిలువుగా పెట్టకూడదు, ఫోన్ అడ్డంగా పెట్టుకోండి. ఒక ట్రైపాడ్ అనేది కొనుక్కోండి, అంటే ఒక స్టాండ్, ఎందుకంటే ఫోన్ పెట్టుకోవాలి కదా. ఇప్పుడు నేను పెట్టాను ట్రైపాడ్కి, అలా ఒక ట్రైపాడ్ కొనుక్కోండి. కొనుక్కోపోయినా కొంచెం మీరు చేస్తామా చెయ్యమా అన్నంత వరకు ఎక్కడన్నా ఒక ఫిక్స్డ్ ప్లేస్లో పెట్టుకోండి, కదలకుండా ఉండాలి. చేత్తో ఇలా పుచ్చుకొని ఇలా ఇలా కదలకూడదు. కొంచెం క్లారిటీ తోటి తీయాలి, సౌండ్స్ రాకుండా చూసుకోవాలి. మరీ ఖాళీ గదిలో చేస్తే ఏమవుద్దంటే ఇట్లా వైబ్రేషన్స్ వస్తుంటాయి. సో ఒక బాగా సామాను ఉన్న చోట చేయాలి. మాట్లాడే విషయం జెన్యూన్గా మాట్లాడండి. ఇంట్లో మీ వాళ్ళతో మీరు ఎలా మాట్లాడతారు అలాగే ఉన్న ఫ్యాక్ట్స్ లేని ఫ్యాక్ట్స్ పుట్టించి అలా చేయకూడదు, ఉన్నాయి లేని చెప్పకూడదు. ఇక్కడ నిజాలు మాట్లాడాలి, నిర్భయంగా మాట్లాడాలి. ఒక్కటే, ఎవరు లేరు, మీరు ఫోను ఉంది అంతే అనుకోండి. మీరు ఇంట్లో వ్యక్తులతో ఎలా బిహేవ్ చేస్తారు, ఎలా మాట్లాడతారు అలాగే మాట్లాడాలి. అంటే నా వరకైతే నేను అలానే ఉంటా. నేను ప్రతి ఒక్కళ్ళని కూడా నాలాగానే ట్రీట్ చేస్తా. నా ఫ్యామిలీ మెంబర్ తోటి నేను ఎలా ఉంటా అలాగే మాట్లాడతా. ఇప్పుడు కామెంట్స్కి భయపడతారు చాలామంది. సెకండ్ ఇష్యూ కామెంట్స్. కామెంట్స్ పెడతారేమో, పెట్టనండి, ఏమైంది? మీరు ఒకవేళ సపోజ్ మిమ్మల్ని అర్థం చేసుకోలేని వాళ్ళే కదా కామెంట్స్ పెట్టేది, పెట్టనివ్వండి. కామెంట్స్ దగ్గరికి వెళ్ళి అడగండి, ఏం ఫాల్ట్ చేశాను, ఏం చేశాను అడగండి, అంతే కదా. ఇప్పుడు ఇంట్లో వాళ్ళు మన అనరా? సో మనం తప్పు చేయనప్పుడు ఎందుకు మనం కామెంట్స్ భయపడాలి? సో జెన్యున్గా మీరు చెప్పేటప్పుడు మీరు ఎలాంటి భయం అక్కర్లేదు. రెండోది, మీ కామెంట్ అనేది వస్తేనే మీలో టాలెంట్ పెరుగుతుంది. నిన్ను క్వశ్చన్ చేసేవాడు ఉంటేనే నువ్వు హై లెవెల్కి అవుతావు. ఇన్స్టాగ్రామ్ చేస్తాం మేము, ఎంతోమంది పెడతారు, ఆన్సర్ చేస్తాను నేను అన్నిటికీ, ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ చేస్తాను. సో ఈ విధంగా ఏంటంటే కాన్ఫిడెన్స్ పెరుగుతుంది మనకి. నెగిటివిటీ కూడా మనం ఫేస్ చేయాలి, చేసినప్పుడే మనలో కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. నువ్వు సోషల్ మీడియాలోకి వచ్చి ఎవ్వరు నన్ను కామెంట్ చేయకూడదు, ఎవ్వరు నన్ను ఏమనకూడదు అంటే ఎలా సాధ్యం అది? సో let them, వాళ్ళని కూడా పెట్టనీయండి, వాళ్ళ అభిప్రాయాలు పెట్టనీయండి. చూడండి ఎంత ఫన్గా ఉంటుందో. ఈవెన్ నెగిటివ్ కూడా నేను ఫన్గానే తీసుకుంటా. ఓకే, వీళ్ళకి ఇలా కూడా అర్థమైందా అనుకుంటా నేను. మూడో విషయం, ఏ టాపిక్ మీద పెట్టాలి. నాలుగోది, నేను కనపడకుండా పెట్టాలి. మనం ఏమైనా మర్డర్ చేస్తున్నామా ఇక్కడ? ఫేస్ కనపడకుండా యూట్యూబ్ చేయాలి, సక్సెస్ అయిపోవాలి. ఆ విస్మయి ఫుడ్స్ వాళ్ళు అయ్యారు, వాళ్ళు అయ్యారు, వీళ్ళు అయ్యారు, వాళ్ళ స్టైల్ అది అయ్యారు. మనం అవ్వట్లేదు, మనం అవ్వకపోవచ్చు. సో ఫేస్ చూపించాలా వద్దా అంటే ఇక్కడేం మర్డర్లో లేదా సీక్రెట్ హత్యలో జరగట్లేదు కాబట్టి ఫేస్ నిరభ్యంతరంగా చూపించవచ్చు. ఎందుకంటే మనం హౌస్ వైఫ్స్, మనం చేసే దాంట్లో ఏముంటుందండి? ఏదో చెట్ల గురించి చూపిస్తాం, ఏదో వంట చూపిస్తాం, ఏదో సంథింగ్ చూపిస్తాం. నేను డిజైనర్ని, కొన్ని శారీస్ చూపిస్తా, చూడండి ఏమైంది, let them see, తప్పేముంది, మనలాంటి లేడీసే కదా చూసేది. సో ఫేస్ చూపిస్తూ కూడా పెట్టండి, చూపించకుండా కూడా నేను పెడతాను అంటే అలాగే పెట్టండి. బట్ ఏంటంటే మన ఫాలోవర్స్కి మనకి ఒక ఇంటరాక్షన్, ఒక ఫ్రెండ్లీనెస్ కలగాలి అంటే ఫేస్ చూపిస్తూ క్యాజువల్గా మాట్లాడాలి ఇంట్లో వాళ్ళలాగా. వాళ్ళు కూడా చాలామంది ఫ్రెండ్స్ అవుతారు కదా మనకి. అలా తర్వాత ఏ టాపిక్ చేయాలి, టాపిక్ అనేది మన చేతిలో లేదండి. నేను చెప్తున్నా కదా, టాపిక్ అనేది మీ చేతిలో నా చేతిలో లేదు. ఒక 4-5 వీడియోలు చేయండి, ఒకటి వంట చేయండి, ఒకటి మోటివేషన్ చేయండి, ఒకటి చెట్లు చేయండి. అంటే మీకు ఇంట్రెస్ట్ కూడా ఉండాలి కదా. ఇప్పుడు నాది చెట్లది మోటివేషను, అవేర్నెస్ వీడియోస్. నాకు చెట్ల గురించి తెలిస్తేనే నేను చెప్తా కదా, అండ్ మోటివేషన్ చెప్పగలిగితే చెప్తా, అవేర్నెస్ చేయగలిగితే చేస్తా. అంటే నాకు ఇంట్రెస్ట్ ఉన్న టాపిక్స్ని నేను సెలెక్ట్ చేసుకొని ఒక 5-6 ఐటమ్స్ ఇక్కడ పోస్ట్ చేయాలి. అలా పోస్ట్ చేస్తూ ఉండాలి. రోజుకు ఒక వీడియో పెట్టండి, లేకపోతే 2 డేస్కి ఒక వీడియో పెట్టండి. అలా పెడుతూ ఉంటే మన వీడియోలో ఏదైతే బాగా పోతుందో మనది ఆ టాపిక్ అన్నట్టు అర్థం. ఇప్పుడు అర్థమైందా మన టాపిక్ ఏంటి అంటే? జనాలు మన నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళే చెప్తారు. సో అవి కంటిన్యూ చేసుకోవాలి, అది మన టాపిక్. నా టాపిక్ ఏంటి? నా టాపిక్ ఇక్కడ అవేర్నెస్ వీడియోస్ చేయటం, అండ్ జాగ్రత్తలు చెప్పటం అండ్ మొక్కలు, ఈ మూడు నా సబ్జెక్ట్. నేను కూడా చాలా చేసా, వంటలు చేసా, ఒక్కళ్ళు చూడలేదు. ఇంట్లో వాళ్ళే తినరు, ఇంకా యూట్యూబ్లో ఏం చూస్తారు, దండం పెట్టారు నాకు. నాకు అర్థమైపోయింది, నా వంటలు చూడరు. నాకు చాలా నవ్వు వస్తుందండి రియల్గా. నాకు వంటలు చేయటం ఇష్టం లేదు, ఎందుకంటే మనకి వంటల కంటే కూడా we have some other talent. స్త్రీలు అంటే కేవలం వంట వంట వంట, నాకు ఈ కాన్సెప్ట్ అసలు నచ్చదు. మనకి కూడా టాలెంట్ ఉంది అని చూపించుకోవాలనుకుంటా నేను. అందుకని ఎవరైనా వంటలు చేస్తాను అని వస్తే నాకు అనిపిస్తుంది, అయ్యో అనిపిస్తుంది. అంటే నీకు వంట తప్ప ఇంకే, వంట అనేది ప్రతి ఒక్కళ్ళు చేస్తారు కదా. సో ఇప్పుడు అంటే నేను వంటల ఛానల్స్ వాళ్ళని అంటలేదండి, చాలా గొప్పదండి వంట కమ్మగా చేసి పెట్టడం అనేది చాలా గ్రేట్. బట్ ఇవాళ రేపు ఈ చిన్న చిన్న మనలాంటి యూట్యూబర్స్ వంటలు చూసి ఎవరండి చేసేది? యూట్యూబ్లో ఇప్పుడు రస్మలై అని కొట్టంగానే పెద్దవాళ్ళదే ఓపెన్ అవుతుంది, మనది ఓపెన్ అవుద్దా? వాళ్ళందరూ అయినాక మంది అవుద్ది. మనం చూసి రస్మలై నేర్చుకునేది ఎవరు? ఏ షెఫ్లో, పెద్ద పెద్ద వాళ్ళు. కొంతమంది అంటే వంటలు కూడా ఆదరణ ఉంది. నేను అనేది ఏంటంటే అదర్ then వంట ఇంకేదైనా స్కిల్ ఉంటే చూపించండి, ఆదరిస్తారు జనాలు. ఓన్లీ లేడీస్ అంటే వంటకే, ఇల్లు చూపించుకుంటా ఇవే కాదు కదా, ముగ్గులు వేసుకుంటా వీటికే పరిమితం కాదు. అలా అని ఇవి చులకన భావం వంటలు, ఇవి చాలా గ్రేట్. ఎందుకంటే మేము నిత్యం చేసేది ఇదే కాబట్టి. నేనేమంటున్నా అంటే ప్రతి ఒక్కళ్ళలో ఒక హిడెన్ టాలెంట్ ఉంటుంది, ఆ హిడెన్ టాలెంట్ అనేది చూపించాలి. ఇప్పుడు నన్ను అడిగితే నేను చెప్పలేను, మీరు ఎందులో గొప్పోళ్ళో మీకే తెలుస్తుంది అది. సో మీరు ఏం చేయాలి, ఫస్ట్లో చేస్తూ ఉండాలి, చేస్తూ ఉండాలి. మీ మైండ్లో ఏది వచ్చిందో అది చెయ్యండి. మీకు పాటలు ఇష్టం పాడండి, వీణ వాయించటం ఇష్టం వాయించండి, పెయింట్ వేయటం ఇష్టం వేయండి, మాట్లాడటం ఇష్టం మాట్లాడండి, అవేర్నెస్ చేయటం ఇష్టం, జాగ్రత్తలు చెప్పటం ఇష్టం చెప్పండి, వంటలు చేయటం ఇష్టం చెయ్యండి. సో ఇవన్నీ చేసి పోస్ట్ చేసినప్పుడు బాగా పోయింది అనుకోండి వీడియో, అదే మీ వీడియో, మీ టాపిక్, అంటే మీ ఫాలోవర్స్ మిమ్మల్ని అది అడుగుతున్నారు అని అర్థం. సో అలా పెడుతూ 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 ఉంటే నాకు తెలిసిన అమ్మాయి అయితే 1 ఇయర్కి మానిటైజేషన్ అయింది. కానీ పాపం చాలా కష్టపడింది, చాలా కష్టపడింది. కొంతమందికి ఏంటంటే 1 ఇయర్ కానీ డబ్బులు రావు. 1 ఇయర్కి ఎంత వస్తాయి? 7,000 వస్తాయి కొంతమందికి. అయినా చేస్తున్నారు, ఏంటంటే ఒక ప్యాషన్ తోటి. ఈ చేసిన వాళ్ళందరికీ నెలకి 15,000, 20,000, 30,000, 50,000 వస్తున్నాయి అంటే రావు. బాగా సక్సెస్ అయిన వాళ్ళకి, వీడియోలో లక్షల్లోకి పోయిన వాళ్ళకి ఎందుకు పోతుంది అంటే దానికి చాలా కారణాలు ఉంటాయి. సౌండ్ క్లారిటీ ఉండాలి, కెమెరా క్వాలిటీ ఉండాలి. ఇప్పుడు నాది ఉంది మామూలు ఫోను, ఒక లైటింగ్ అడిక్వేట్గా లేదు ఇంట్లో.
ఇంకా తక్కువ పోతుంది నాది. అలా ఫస్ట్ ఏంటంటే క్వాలిటీ, మంచి సౌండ్, మనం చెప్పే అంశం నిజాయితీ. ఇప్పుడు మనం అబద్ధం చెప్పాము, నువ్వు ఏదో చెప్పావు, నాకు మాయలు వచ్చు మంత్రాలు వచ్చు ఏదో చెప్పావు, ఒక 5-6 నెలలు అయినా వాళ్ళకి తెలిసిపోదా ఇవంతా ఫేక్ అని. అందుకని నేను అస్సలు ఏమంటా అంటే నీలో ఉన్నదే చూపించు, అంటే నీ టాలెంటే, ఎక్స్ట్రా వాళ్ళది వీళ్ళ టాలెంట్ మనకొద్దు. తర్వాత కాపీ కొట్టకూడదు, వేరే వాళ్ళ వీడియోలు తీసుకొచ్చి మనము అదేంటి దాంట్లో పెడితే కాపీ రైట్ పడిపోతుంది. అలాగే డీపీలు వేరే వాళ్ళని తిట్టుకుంటా మనం నెగిటివిటీని యూట్యూబ్ తీసుకుపోదు. వేరే వాళ్ళని విమర్శించుకుంటూ వీడియోలు చేస్తే ఒకవేళ కనుక వాళ్ళ ఫోటో కానీ ఏదన్నా పేరు కానీ మనం డీపీలో కానీ వీడియోలో కానీ వాడితే వాళ్ళకి నచ్చనట్టయితే స్ట్రైక్ అనేది వేస్తారు. 3 స్ట్రైకులు పడితే ఛానల్ ఎగిరిపోతుంది, ఇది రాదు మనకి. ఇవన్నీ చూసుకోవాలి. ఎలాంటి మ్యూజిక్ అంటే మనకి వీడియో ఎడిటర్లో ఇచ్చిన మ్యూజిక్కే పెట్టుకోవాలి, కానీ మన ఇష్టమైన మ్యూజిక్ యాడ్ చేస్తే కాపీరైట్ పడిపోద్ది. మీకు ఇప్పుడు తెలియకపోవచ్చు, మానిటైజేషన్ అయ్యేటప్పటికి ఇవన్నీ అప్పుడు మానిటైజేషన్ అయ్యింది అని మనకి యూట్యూబ్ చెప్తుంది. చెప్పినప్పుడు ప్రతి వీడియోకి మనం అడ్వర్టైజింగ్ది ఆన్ చేసుకోవాలి. ప్రతిరోజు కూడా వీడియో పెట్టినప్పుడు అడ్వర్టైజ్ చేసుకుంటాను అని ఒక ఆన్ చేసుకోవాలి, ఒక బటన్. అది ఆన్ చేసుకుంటే గ్రీన్ కలర్ డాలర్ సింబల్ పడితే మీరు అడ్వర్టైజ్మెంట్ ఆన్ చేసినామని. ఎలా వస్తాయి యూట్యూబ్లో డబ్బులు? అడ్వర్టైజర్లు వచ్చి మీ వీడియో ముందు అడ్వర్టైజ్ చేస్తే అది వీడియో ఆ అడ్వర్టైజింగ్ చాలామంది చూస్తే అలా డబ్బులు వస్తాయి. ఉట్టి వీడియో చూస్తే రావు. అడ్వర్టైజ్మెంట్ స్కిప్ చేస్తారు చాలామంది, స్కిప్ చేస్తే మాకు మనీ రాదు. అందుకని <laughs> నేను అనేది ఏంటంటే అడ్వర్టైజ్మెంట్ కూడా పూర్తిగా మీకు ఇష్టమైన యూట్యూబర్స్ ఉంటే వాళ్ళు మీకోసం అంత కష్టపడి వీడియోలు చేస్తున్నప్పుడు అడ్వర్టైజ్మెంట్ పూర్తిగా అయినాక వీడియో చూస్తే వాళ్ళకి నాలుగు డబ్బులు వస్తాయి. అలాగే మీకు యూట్యూబ్లో కూడా ఎవరైనా లేని వాళ్ళ మీద మీకు జాలి కలిగితే ఏమీ లేదు, వాళ్ళకి మీరు ఇండైరెక్ట్గా చేయాల్సింది ఏంటి అంటే వాళ్ళకి వచ్చే అడ్వర్టైజ్మెంట్స్ మొత్తం చూడటం, చూస్తే వచ్చేస్తుంది. వీడియో చూసినందుకు రావు. ఇన్స్టాగ్రామ్లో నుంచి వీడియో చేసి మనం మన ఇన్స్టాగ్రామ్ అయినా సరే, అందుకే నా యాక్టింగ్వి చాలా ఉంటాయి, నాకు చాలా ఇష్టం యాక్టింగ్. సూర్యకాంతమ్మలాగా చేస్తా, సావిత్రిలాగా చేస్తా. బట్ ఇక్కడ పెట్టుకోవడానికి ఏమవుతుందంటే కాపీ రైట్ అవుతుందేమో అని భయం వేస్తుంది. చాలామందిది కాపీ రైట్ కింద పడిపోద్ది. అంటే అక్కడి నుంచి ఇక్కడికి తెచ్చేసరికి వేరే యాప్ నుంచి వచ్చింది, మీరు డైరెక్ట్ చేయలేదనేది కాపీ రైట్ కింద తీసుకుంటుంది. సో అలా చేయకూడదు. వేరే వాళ్ళ యూట్యూబ్స్ కాపీ కొట్టి మనము ఏముంది లింక్ కాపీ చేసి వీడియో గ్యాలరీలో పెట్టుకోవచ్చు, అది పెద్ద కష్టం కాదు. ఇవన్నీ కూడా యాక్సెప్ట్ చేయదు యూట్యూబ్. యూట్యూబ్ అంటే జెన్యూన్, నీకున్న టాలెంట్ని ఎంకరేజ్ చేసేదే యూట్యూబ్. నీకు ఏమొచ్చు అదే చెప్పాలి, ఏమొచ్చు అదే చేయాలి. ఎవరినైనా ఎంకరేజ్ చేస్తుందండి యూట్యూబ్ కానీ మనం కూడా కష్టపడాలి. మనం ఒకటి ఆలోచించాలి, 1,00,000 మంది వంట చేసేవాళ్ళు ఉన్నారు, నా వంట ఎలా ప్రత్యేకం అది ఆలోచించాలి. 1,00,000 మంది మోటివేషన్ చేసేవాళ్ళు ఉన్నారు, నేను ఎలా నన్ను చూసేటట్టు ఎలా చేయాలి నా వీడియో అది. తర్వాత 1,00,000 మంది మొక్కల గురించి చూపిస్తారు, నేను చూపించే మొక్కల్ని ఎవరు చూస్తారు, నాది ఎందుకు ఎలా డిఫరెంట్గా ఉండాలి, అలా ఆలోచించాలి మనం, ఆలోచించి చేయాలి. సో ఇక్కడ ఎవ్వరి హెల్ప్ కూడా అక్కర్లేదు, జస్ట్ కెమెరా పెట్టుకోండి, రికార్డ్ చేయండి, మీరు అనుకున్నది కట్ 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 చేయండి. You cut video ఎడిటర్లో పెట్టుకోండి, చాలా సింపుల్. You cut video editor కత్తెర సింబల్ ఉంటుంది, అది తీసుకొని వీడియోలన్నీ అందులో పెట్టుకొని 1-2 ప్రాక్టీస్ చేయండి. మీకు ఏ డౌట్ వచ్చినా యూట్యూబే సమాధానం చెప్తుంది. నేను వీడియో ఎడిటర్లో వీడియోస్ ఎలా ఎడిట్ చేయాలి అంటే నన్ను అడగక్కర్లా, మీరు యూట్యూబ్ని అడగండి. How to edit తెలుగులో అడగండి, వీడియో ఎడిటర్లో వీడియోని ఎలా ఎడిట్ చేయాలి అదే చెప్తుంది. ఎలాంటి టాపిక్స్ చేయాలి అదే చెప్తుంది. ఇట్లా ఎవ్రీథింగ్ మీకు ఏ డౌట్ వచ్చినా యూట్యూబ్ అనేది ఒక మనిషి అనుకోండి, దాన్ని వెళ్ళి అడగండి. లేదా మెటా ఏఐని కూడా అడగండి. నేను చాలా వరకు మెటా ఏఐని అడుగుతా, చాలా కరెక్ట్ చేస్తుంది నన్ను. కొన్ని అది తప్పు చేస్తుంది, you are wrong అంట, ప్లీజ్ కరెక్ట్ మీ అంటది ఏఐ, కరెక్ట్ చేస్తుంటాం అట్లా. సో చాలా ఫన్గా ఉంటుంది మెటా ఏఐ నేను అడిగినా కానీ చాలా ఫన్ ఉంటుంది. వాట్సాప్లో న్యూ ఫీచర్ వచ్చింది కదా, దాన్ని మనం అడగొచ్చు, మన మైండ్లో ఏది ఉంటే అది అడగొచ్చు. నేను కనపడుతూ యూట్యూబ్లో చేయనా, కనపడకుండా యూట్యూబ్లో చేయనా అడగండి ఏఐని, చెప్తుంది. అది కూడా ఒక మనిషిలాగా మనకి. సో ఇవన్నీ ఫాలో చేయండి. మెల్లిమెల్లిగా చేస్తూ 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 ఉంటే క్లయింట్స్ సారీ నాకు నా బొట్టిక్ కదా క్లయింట్స్ అని వస్తుంది, పెడుతూ ఉంటే మన ఫాలోవర్స్ అక్కడ మెసేజ్ పెడతారు కదా, ఆ కామెంట్స్ ద్వారా మనకి కొత్త ఐడియాస్ వస్తాయి, ఏం చేయాలి ఏంటి అని. మన ఫాలోవర్సే ఇస్తారు, మనకి హెల్ప్ చేస్తారు. టాపిక్ ఎలా చేయాలి, ఎలా ఇంప్రూవ్ చేయాలి, ఎవ్రీథింగ్ మన ఫాలోవర్స్ అలా తీసుకెళ్తూ ఉంటారు. సో మనం ఫాలో అవ్వాల్సింది మన ఫాలోవర్స్ ఇష్టాయిష్టాలు, వాళ్ళే తీసుకెళ్తారు మొత్తం, అవునా కదా ఫాలోవర్స్. <laughs> నాకైతే అది చేస్తూ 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 వీడియోస్ చేస్తూ ఉంటే అర్థమైంది నేను ఏం చేయాలి, నేనేం చేయగలను, ఎలాంటి వీడియోలు చేయాలి అనేది నాకు బాగా అర్థమైపోయింది. సో ఫాలోవర్స్ నా నుంచి ఎలాంటి వీడియోలు కోరుతున్నారు అని అర్థమైంది. సో మీరేం చేయండి, మీకు ఏం అర్థం కాకపోయినా, మీకు ఏం తెలియకపోయినా పెట్టుకుంటా వెళ్ళండి. మీ ఏ వీడియో అయితే ఎక్కువ పోతుందో చూడండి. ఎక్కువ పోయిన వీడియోని అదే టైప్ ఆఫ్ వీడియో మళ్ళీ చేయండి, మళ్ళీ చేయండి, టెస్ట్ చేయండి, ట్రయల్ అండ్ ఎర్రర్, మీకు అర్థమైపోతుందండి. ఒక నెల రోజులు చేశారంటే చాలామంది మధ్యలో పారిపోయారు మా ఫ్రెండ్స్ కూడా. అమ్మో మాకంత ఓపిక లేదు తల్లో, రోజు పెట్టి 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 ఆ కష్టం కూడా ఉంటుంది. ఓపిక ఉండాలి. సక్సెస్ అయినా సక్సెస్ అవ్వకపోయినా నేను ఎలా అయినా చేయాలి అంటే అవ్వచ్చు సక్సెస్. వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు టైం వేస్ట్ అని. రెండు ఉంటాయి ఇక్కడ, రెండింటిని ఫేస్ చేయాలి. ఇందులోకి వచ్చామంటే సక్సెసే ఉంటుందని నేనేం చెప్పను. నా సెకండ్ ఐడి ఉంది, అది పోనే పోదు. ఏం చెప్తాము, ఎన్నో ఉన్నాయి ఇక్కడ. సో ఎవరికి తెలియకపోయినా ఏం తెలియకపోయినా మొత్తం అదే చెప్తుంది యూట్యూబ్. మీరు మానిటైజేషన్ అయినాక మానిటైజేషన్ అయిందని చెప్తుంది, నువ్వు ఇది పెట్టుకో అని చెప్తుంది, బ్యాంక్ డీటెయిల్స్ పెట్టుకో అని అదే చెప్తుంది, అన్నీ అదే నేర్పిస్తుంది. మనం ఏం నేర్చుకోకర్లేదు, జస్ట్ వీడియో తీయాలి, అందులో పెట్టాలి. స్టార్టింగ్ ఎడిటింగ్ వస్తే చాలు, ఇంకేం అక్కర్లేదు. ఓకేనా? అన్నీ క్లియరా మీకు? సో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను మీకు సమాధానం చెప్తాను. ఓకేనా? ఇమీడియట్గా చెప్పకపోయినా నేను ఎప్పుడు చూస్తే అప్పుడు, నాకు ఈ డిజైనింగ్లో కూడా కొంచెం నేను బిజీగా ఉంటా కాబట్టి మీకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు నేను ఆన్సర్ చేయటానికి నేను రెడీగా ఉన్నా. మీకు ఏ కామెంట్ ఎలాంటి డౌట్ వచ్చినా పెట్టండి. ఓకేనా? Thank you.